హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రానున్న 24 గంటల్లో వర్షాలు అని తాజాగా వెదర్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు, వాతావరణ పరిస్థితులు ఏంటి, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వెదర్కి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగాళాఖాతం నుంచి వీస్తున్న తూర్పు గాలుల ప్రభావంతో రానున్న 24 గంటల్లో దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో పొగమంచు ఏర్పడే సూచనలున్నాయని, ఉష్ణోగ్రతలు 2 నుంచి 3 డిగ్రీల వరకు పడిపోవచ్చని అంచనా వేసింది. ఇదిలా ఉండగా నిన్న దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలుచోట్ల ఓ మోస్తరు వర్షం కురిసింది. అల్లూరి జిల్లా జి మాడుగులలో 6.3 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదవడం విశేషం. మరోవైపు శ్రీలంక మీద ఏర్పడిన చిన్న అల్పపీడన ప్రభావంతో అరుదైన వాతావరణ పరిణామం చోటు చేసుకుంది. దీని ప్రభావంతో ఈరోజు తిరుపతి, నెల్లూరు తీర ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు, చిత్తూరు జిల్లాలో మధ్యాహ్నం తర్వాత వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే జనవరి 25, 26వ తేదీల్లో ఏపీ, తమిళనాడు సరిహద్దు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, తిరుపతి, చిత్తూరు పరిసరాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పటికీ భారీ వర్షాల ముప్పు మాత్రం లేదని స్పష్టం చేసింది.